అటు చూసి పోనీ అమ్మా. కారు రోడ్డు అంక చూసి పోనీయాలమ్మా. కారు రోడ్డు అంక చూసి పోనీయాలి, సరేనా? ఉమ్, పోనీ. భలే తోలుతున్నావురా అక్కి. అక్కి, ఎవరు నేర్పించారమ్మా కారు తోలటం? నువ్వే నేర్చుకున్నావా? అబ్బో, అటు చూడు, అటు చూడు, అటు చూడాలి. ఆ, ఓకే, అటు చూడమ్మా, ఎదరు చూస్తాను. అటు చూడమ్మా, అటు చూడు. ఆ, అది ఎవరు నేర్పించారమ్మా అక్కి కారు తోలటం? మగోడు ఎదరు చూడడు అనమాట, పక్కన చూసి తోలుతాడు. ఉమ్. అటు చూడరా, అటు చూడమ్మా. అది ఏదో చూసి కారు నడపాల.